దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి అదృశ్య దేవుని స్వరూపైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. ఒకటి యోహాను రెండో అధ్యాయం రెండవ వచనం. ప్రియా సర్వాధికారిని అదృశ్య దేవుని స్వరూపైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, ఈ కల్వరి సర్వోన్నతమైన దినాల్లో మనం ఉన్నాం. కల్వరిగిరిలో మీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు కార్చిన అద్వితీయ సత్య స్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారికి అమూల్యమైన రక్తము చేత మనకి జయము, విజయము, ఆనంద, ఆదరణ, సంరక్షణ కలుగుచున్నది. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? యేసు అనగా రక్షకుడని అర్థం. అంటే రక్షించేవాడు. క్రీస్తు అంటే అభిషేకించేవాడు, అభిషక్తుడు. దేవుని బిడ్డలారా, ఒక పని నిమిత్తము, దేవుడు సేవ నిమిత్తము అభిషేకించబడిన వాడు అని అర్థం. యేసు ఎవరో కాదు, అదృశ్య దేవుని స్వరూపే ఉన్నాడు. ఆ దేవదేవుణ్ణి మనం నమ్మాలి. యేసే దేవుడు అని నమ్మాలి. ఎవరు అలా నమ్మి విశ్వసిస్తారో వారే నేటి కాలమందు రక్షించబడతారు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి రక్తం నందు ఎవరైతే విశ్వసిస్తుంటారో వారు రక్షించబడతారని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. యేసు పరలోక మహిమను విడిచి భూమి మీదకి ఎందుకు వచ్చాడు? ఆయన యేసుక్రీస్తు భూమి మీద నరావతారుగా ఉండడానికి ప్రధానంగా రెండు కారణాలున్నవి. దేవుని స్వరూపం చూడటానికి, దేవుడు ఏం చేశాడో, ఎలా ఉంటాడో మానవులకు చూపడానికి వచ్చాడు. మానవులను పాపం నుండి రక్షించడానికి ఆయన వచ్చాడు. ఎవడునూ ఎన్నడూనూ దేవుని చూచి ఉండలేదు. యేసుక్రీస్తు చూడడం ద్వారా ఆయన చేసిన పనులను, మాట్లాడిన మాటలు ఇవన్నీ దేవుడు ఇలా ఉంటారు అని అందరూ తెలుసుకునేలా చేశాయి. దేవుడు ప్రేమామయుడు, పాపములు క్షమించేవాడు మరియు ప్రతి ఒక్కరి అవసరములు తీర్చు అందరి ఎడల ప్రత్యేక శ్రద్ధ కలిగిన వాడు అని అందరికీ తెలుసు. ఆ దేవునిలో ఉన్న పరిశుద్ధ లక్షణాలు అని యేసులో ఉన్నాయి. కాబట్టి ఆయన సంపూర్ణ దేవుడు. సర్వ మానవాళికి పాపముల నిమిత్తం మన రక్షణ కొరకు శిలువ మరణం పొందడానికి వచ్చాడు మహిమాస్వరూపుడు. అంటే మన పాపముల నిమిత్తము మన శిక్షను ఆయన భరించాడు. శిలువ మరణము ద్వారా యేసు సాతానును నాశనం చేసి పారదోలాడు. యేసు శిలువపై మన రోగములను భరించాడు. అందుకే శరీర స్వస్థత, దయ్యముల నుండి విడుదల కలుగుచున్నది. ఇంకా చెప్పాలంటే మనలను పరిశుద్ధులుగా చేయటానికి, పరలోక మార్గాన్ని చూపడానికి, నిత్యజీవం ఇవ్వటానికి ఆయన ఈ భూమి మీదకి రావటం జరిగింది. యేసు ప్రభు శిలువ మీద గొప్ప త్యాగం చేశాడు. అది ప్రాణత్యాగము. తన పరిశుద్ధ రక్తమును కార్చాడు.
ఎందుకు ఈ విధముగా తనను బలిగా అర్పించుకున్నాడు అని ఆలోచిస్తే, పరిశోధిస్తే, దేవదేవుని బిడ్డలారా, ఆయన భక్తిహీనుల కొరకు చనిపోయాడు. మన యొక్క భక్తిహీనతను బట్టి ఆ మహిమాస్వరూపుడు తన విలువైన అమూల్యమైన రక్తాన్ని చిందించాడని దేవుని వాక్యం రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం తెలియపరుస్తుంది. పాపుల కొరకు చనిపోయాడు ఆ మహిమాస్వరూపుడు. ఉగ్రత నుండి నేడు మనందరినీ కూడా రక్షించడానికి ఆయన చనిపోయాడు. దుష్టకాలం నుండి విమోచించుటకు ఆయన చనిపోయాడు. మనం పరిమళ తైలముగా ఉండుటకు ఆ మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయాడు. తన సొత్తుగా చేసుకుంటకు అద్వితీయ సత్య స్వరూపుడు చనిపోయాడు. మనలను మరణం నుండి విడిపించుటకు ఆయన చనిపోయాడు. లేఖనాలు అన్ని విధాలా మనకు తెలియపరుస్తున్నాయి. దేవుని బిడ్డలారా, అద్వితీయ సత్య స్వరూపుడు సర్వాధికారి అయిన దేవుడు నీ కొరకు నా కొరకు తన యొక్క అమూల్యమైన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి మనల్ని రక్షించిన రక్షణ కవచం మన యేసయ్య. ఆ మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృపను మీరు పొందుతూ ఆయనలో ఆయనతో మీరు కొనసాగాలి. ఈ కడవరి కాలంలో పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దీవులతో మనం నింపబడటానికి, ఆ సర్వాంగ సుందరుడైన యేసయ్య కృపాక్షయంతో మనం నింపటానికి ఇప్పుడే ఆ మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మనసారా మనం ప్రార్థిస్తున్నప్పుడు ప్రతిఫలం మనకు అనుగ్రహించి జయము గల గొప్ప దేవుడు, విజయము గల విజయసారథి ఆ దేవాదేవుడికి ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడైన నా ప్రియ పరమ తండ్రి, సర్వాంగ సుందరుడా, సర్వప్రియ జగత్రక్షకుడా, కలవరి మోచకుడా, నీకు స్తోత్రాలు. నైనా మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి దివ్య రక్తం చేత మాకు జయమనుగ్రహించి, మీ కుమారుడు యేసు నామం చేత శత్రువు అంతటి మీద మాకు జయమనుగ్రహించి, మాకు సంపూర్ణత పరిపూర్ణత మీ బిడ్డలైన మాకు అందరికీ సంపూర్ణంగా దయచేయమని, శోధన కీడును మమ్మల్ని తప్పించి రక్షించమని యేసుక్రీస్తు మహోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.